ప్రస్తుతం తెలుగులో విడుదలవుతున్న అన్ని సినిమాలకు ఒక్కడే సంగీత దర్శకుడు. ఈ మధ్యకాలంలో విజయం సాధించిన చిత్రాలకు అతడే music director. ఓ చిన్న పాయిగా ప్రారంభమైన ఆ యువ సంగీత కెరటం Thaman. వరుస వైఫల్యాలతో ఒకప్పుడు కెరీర్నే ప్రశ్నార్థకంలో పడేసుకున్న ఈ సంగీత దర్శకుడు ఇప్పుడు బాగా బిజీ.
నువ్వు పుట్టగానే అమ్మ బాడీ గార్డ్, నువ్వు ఎదుగుతుంటే నాన్న బాడీ గార్డ్, ఆ పైన నేనే మీకు బాడీ గార్డ్.
ఒక పాట సినిమాకు విజయం అందిస్తుంది. ఒక పాట సినిమా విలువ పెంచుతుంది. ఒక పాట కథానాయకుడికి, కథానాయికకు, దర్శకుడికి ఇమేజ్ తీసుకొస్తుంది. ఇలాంటి పాటలెన్నో ఆ స్వరకెరటం ఖాతాలో ఉన్నాయి. తాను సంగీతం అందిస్తే చాలు సినిమా విజయం సాధిస్తుందనే సెంటిమెంట్ సృష్టించాడు. అతడే Thaman.
వైశాలే I'm very very sorry అంటున్నా ఇంకోసారి I'm sorry. సరదాగా నవ్వేస్తే ఏం పోతే పిసినారి, నీ కోపం తగలెట్టా శాంతించే సుకుమారి, నీ ఫేస్ కది సుటవ్వదు. అంతలేదో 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 నీ అంతలేసి కళ్ళలోనే ఇంత కోపం.
బాయ్స్ సినిమాలో నటించిన Thaman తర్వాత స్వర నిర్దేశకుడు అవుతాడని ఎవరూ ఊహించలేదు. భీభత్సం సినిమాకు స్వరాలు సమకూర్చినప్పుడు కూడా ఎవరి దృష్టిని ఆకర్షించలేకపోయాడు. అయితే రవితేజ కిక్తో ఒక్కసారిగా Thaman దశ తిరిగింది. వరుస అవకాశాలు అతన్ని పలుకరించాయి. ఆంజనేయులు, వైశాలి, శంఖం ఇలా ఎన్నో సినిమాలు అతడి ఖాతాలో చేరాయి. అయినా Thaman జోరు తగ్గింది.
అటు చూడొద్దన్నానా, మాట్లాడొద్దన్నానా, వద్దొద్దు అంటే విన్నావంటే మనసా.
వరుస వైఫల్యాలను ఎదుర్కొంటున్న తరుణంలో ఎన్టీఆర్ బృందావనం Thaman మంచి కిక్కిచ్చింది. అనంతరం మిరపకాయ్, రగడ, వీర, కాంచన రూపంలో పెద్ద సినిమాల అవకాశాలు తలుపు తట్టాయి. కానీ సినిమా ఫలితాలు Thaman పేరు తీసుకురాలేకపోయాయి. ఆ సమయంలో ఈ యువ సంగీత కెరటం కెరీర్ పైనే అనుమానాలు వ్యక్తమయ్యాయి.
సూర్యుడే సూర్యుడే సుపుల్లో సూర్యుడే మా పల్లెల్లోనే సేరాడే. ఎర్రాని సూర్యుడే కుర్రాని సూర్యుడే ఎదలోన చీకటి ఏరాడే.
కందిరీగతో మళ్లీ తెలుగు ప్రేక్షకులకు టచ్ లోకి వచ్చిన Thaman మహేష్ దూకుడుతో భారీ విజయాన్ని అందుకున్నాడు. ఈ సినిమా Thaman కెరీర్ గ్రాఫ్ ను మార్చేసింది, అవకాశాలను అమాంతం పెంచేసింది.
ఊరు ఉయ్యాలు గేటు మోత మోగించేట పెట్టు, అట్టాంటి టాంటి పెళ్ళిది కాదని జనమే నమ్మేట్టు. అరే అరే అదర అదర గొట్టు, ఇది వరకిలాంటి పెళ్లి లేనట్టు.
మగ పెళ్లి వారమంతా వాలిపోయాం విడదంట, పల్లకి పల్లకిని మోసుకొచ్చేసామంట, మరవాణి శ్రీ మహాలక్ష్మిని తీసుకెళ్తాం.